ఇండియన్స్‌లో యూనిటీ లేదు. ఇది ఎప్పటినుంచో ఉన్నదే. ఇండియన్స్‌లో యూనిటీ లేదు. ఒకళ్ళు ఎదిగితే ఇంకొకళ్ళు తట్టుకోలేరు అని.
కొన్ని మాటలు మనం సింపుల్గా వింటాం. కానీ అదే మాటలు పదే పదే వినిపిస్తే ఒకచోట ఆగి ఆలోచించాల్సిన అవసరం వస్తుంది. ఇప్పుడు మీరు కొద్దిసేపటి క్రితం విన్న మాటలు కూడా అలాంటివే. మన వాళ్ళలో ఐక్యత లేదు. ఒకరు ఎదిగితే ఇంకొకరు సహించలేరు. ఇవి ఆబ్జర్వేషన్ లాగా వినిపించవచ్చు. కానీ ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది. ఇలాంటి మాటలు ఐక్యతను పెంచుతాయా? లేదా ఐక్యత లేదన్న భావనను మనలో బలపరుస్తాయా? ఇక్కడ ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. మనలో ఐక్యత లేకపోవడం వల్ల సమస్యలు రాలేదు. ఐక్యతను చెడగొట్టేలా పదే పదే మాటలు వినిపించడం వల్ల సమస్యలు పెరిగాయి. ఒకరు ఎదిగితే ఇంకొకరు సహించలేరని చెప్పడం నిజం కావచ్చు. కానీ అదే మాటను మళ్లీ మళ్లీ చెప్పడం అసలు ప్రమాదం. ఇప్పుడు స్క్రీన్ మీద మీరు చూస్తున్న వ్యక్తి గురించి మీకు కొత్తగా పరిచయం అవసరం లేదు. ఈ మధ్య ఆయన మాటలు చాలా మందికి ఇప్పటికే తెలిసే ఉంటాయి. పూర్తి సందర్భం తెలియకపోతే వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ఒకసారి చూడండి. ఆయన మాటల్లో ఒక ప్యాటర్న్ కనిపిస్తుంది. దేశం గురించి మాట్లాడేటప్పుడు ఒక రకం మాట. ఒక ఆలోచన తప్పు చేస్తే పెద్దగా స్పందన. ఇంకో ఆలోచన అదే పని చేస్తే మౌనం. ఐక్యత, రాజ్యాంగం, ప్రజాస్వామ్యం ఈ మాటలు అన్ని సందర్భాల్లో ఒకేలా వర్తిస్తున్నాయా? లేదా ఎంచుకుని వాడుతున్నామా? ఇప్పుడు మళ్లీ మొదటికి వచ్చేద్దాం. మన వాళ్లలో ఐక్యత లేదు. ఇది నిజాన్ని చూపించే మాట లేదా ఒక నెరటివ్ని తయారు చేసే మాట? ఎందుకంటే ఐక్యత లేదని చెప్పడం ఈజీ. కానీ ఐక్యతను నిలబెట్టేలా మాట్లాడడం బాధ్యత. పబ్లిక్గా మాట్లాడే వాళ్ల మాటలు పబ్లిక్ మీద ప్రభావం చూపిస్తాయి. ఐక్యత లేదని పదే పదే చెప్పడం సమస్యను చూపించడమా లేదా సమస్యగా మార్చడమా? ఇక్కడ నేను ఎవరికీ తీర్పు ఇవ్వడం లేదు. నేను మాటల దిశను మాత్రమే చూపించాను. ఒక ప్యాటర్న్ని మీ ముందు ఉంచాను. తేడా ఉందా లేదా తేడా లేనిదేనా? అది మీరు నిర్ణయించండి.